Audio Jungle. Audio Jungle.
Medchal Malkajgiri నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ పరిధిలోని వరంగల్ హైవేని ఆనుకొని దాదాస్ బకెట్ బిర్యానీను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా యాజమాని శంకర్ దాదా మాట్లాడుతూ, ఇది తమ నాలుగవ బ్రాంచ్ అని, తమ డాదాస్ బకెట్ బిర్యానీ సెంటర్లో chicken biryani, mutton biryani, egg biryani, veg biryani, fish biryani, prawns బిర్యానీతో పాటుగా స్పెషల్గా కంజు బిర్యానీ, పాయ బిర్యానీ తమ వద్ద లభిస్తుందన్నారు. గొట్ మటన్ బిర్యానీలో పూర్తిగా బోన్లెస్ మటన్ మాత్రమే ఉపయోగిస్తామని తెలిపారు. రుచిలో, నాణ్యతలో రాజీ పడకుండా వినియోగదారులకు తామే స్వయంగా రెసిపీ తయారు చేసి ఆ ప్రకారమే రుచికరమైన బిర్యానీని తయారు చేస్తామన్నారు. అందరికీ అందుబాటులో ఉండే ధరల్లోనే కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలుకే చికెన్ బిర్యానీ అందిస్తున్నామన్నారు.
నమస్తే అండి. ఇవాళ వరంగల్ హైవేలో హోటల్, సారీ, బకెట్ బిర్యానీ, దాదాస్ బకెట్ బిర్యానీ. నా పేరు శంకర్ దాదా. నా పేరు నా పేరు మీదకించే దాదా నా టైటిల్ క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నాకు ఇన్ఫోసిస్ దగ్గర హోటల్ ఉంది అండ్ ఎల్లంపేటలో కూడా ఒక బ్రాంచ్ ఉంది, ఇక్కడ కూడా ఒక బ్రాంచ్ ఉంది. And next planning to Medipalli and గట్కే ఘట్కేసర్. So మనం ఫ్రాంచైజ్ కూడా ఇస్తాము. సో దాదాస్ బకెట్ బిర్యానీ స్పెషల్ ఏంటంటే, ఎనీ అవుట్లెట్, ప్రతి ఒక్క అవుట్లెట్లో మనది ఒకటే టేస్ట్ ఉంటుంది. ఆ మాస్టర్, ఈ మాస్టర్ చేంజ్ లేకుండా ప్రతి ఒక్క అవుట్లెట్లో బిర్యానీ టేస్ట్ అలానే వస్తుంది. అందులో స్పెషల్స్ ఉంటాయి. మన దగ్గర బిర్యానీలో స్పెషల్స్ ఉంటాయి. దమ్ బిర్యానీ, chicken fry piece biryani and mutton biryani, mutton fry piece వస్తుంది, mutton fry piece, fish, prawns and paya biryani. ఇంతవరకు హైదరాబాద్లో ఎవరు ఇవ్వలేదు. పాయా బిర్యానీ నేను ఇస్తున్నాను. పాయా బిర్యానీ అట్ the same time మళ్ళీ వెజ్లోకి వస్తే paneer and baby corn and paneer, baby corn,
Mushroom.
Kaju, sorry, kaju and mushroom biryani ఇస్తాం. అండ్ వెజ్ వెజ్ దమ్ బిర్యానీ కూడా ఉంటుంది మళ్ళీ. సో మన టేస్ట్ రెసిపీ అని అంటే, రెసిపీ నేనే ఇస్తాను మాస్టర్స్కి. నేను ఏ ఏ ప్యాటర్న్ అయితే ఇచ్చానో ఆ ప్యాటర్న్లోనే వాళ్ళు కుక్ చేస్తారు. సో నేను నేను ట్రైనింగ్ ఇచ్చిన ప్యాటర్న్ నుంచి మనకు బిర్యానీ వస్తుంది. అండ్ స్టార్టర్స్ ఉంటాయి. ప్రతి ఒక్క స్టార్టర్ మనకు దొరుకుతుంది. స్విగ్గీ, జొమాటోలో కూడా ఉంది మనది. ప్లస్ ఇక్కడ అవుట్లెట్లో కూడా ప్రతి ఒక్క స్టార్టర్ వస్తుంది. ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది.
సో రీజనబుల్ రేట్స్. మళ్ళీ బిర్యానీ కూడా బయట ఇప్పుడు వేరే bucket biryani red bucket or whatever తీసుకుంటే టూ హండ్రెడ్ ఎబో ఉంది. జస్ట్ వన్ ఫార్టీ నైన్కి నేను సింగిల్ బకెట్ ఇస్తున్నాను. వన్ ఫార్టీ నైన్ రూపీస్కి విత్ దమ్ పీస్ దమ్ బిర్యానీ అంటే అండ్ సిక్స్టీ ఫైవ్ ఇస్తాను దాంట్లో, అండ్ ఎగ్ ఫ్రై ఇస్తాను. సో బకెట్లో బకెట్లో స్పెషల్ ఏంటంటే నేను సిక్స్టీ ఫైవ్ ఇస్తాను, ఒక దమ్ బిర్యానీ మీరు తీసుకుంటారు సింగిల్, నేను సిక్స్టీ ఫైవ్ ప్రొవైడ్ చేస్తాను, దాంట్లో ఎగ్ ప్రొవైడ్ చేస్తాను. That fry beautiful taste ఉంటుంది. చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు, హ్యాంగ్ ఓవర్ ఉండదు, మంచి క్వాలిటీ మెయింటైన్. నాకు ఆల్రెడీ రెస్టారెంట్ ఉంది కాబట్టి ఇదే ఇదే అని నాకు అవుట్లెట్స్ ఉంది కాబట్టి క్లౌడ్ కిచెన్ ఉంది, రెస్టారెంట్ ఉంది. సో ఇమీడియట్లీ నాకు అన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చేస్తుంది అన్నమాట. సో ఒకటే మాస్టర్ ఉంటాడు, ప్రతి ఒక్క అవుట్లెట్కి ఒకటే మాస్టర్ పంపిస్తాను. సో అది మన స్పెషల్.
లొకేషన్ చెప్పండి సార్.
లొకేషన్ వచ్చి నారపల్లి హైవే ఆపోజిట్ టు బావర్చి.
రేట్ ఎట్లా ఉంటుంది? రేట్స్ రేట్స్ రీజనబుల్ ఉంటాయి పబ్లిక్ కస్టమర్స్ అందరికి?
రేట్ చాలా రీజనబుల్, చాలా వెరీ రీజనబుల్ రేట్స్. మీరు కావాలంటే చూసుకోవచ్చు, వెరీ రీజనబుల్ రేట్. మళ్ళీ ఇక్కడ కంజు బిర్యానీ కూడా ఇస్తున్నాను, కంజు ఫ్రై అండ్ కంజు బిర్యానీ కూడా ఇస్తున్నాను. ఇంతవరకు కంజు బిర్యానీ and paya biryani is very special. And మళ్ళీ నాన్ వెజ్ నుంచి ఎగ్కి వస్తే ఎగ్ బిర్యానీ అయితే మా దగ్గర ఎక్సలెంట్ ఉంటుంది. చికెన్ తిన్నారంటే ఎగ్ కంపారిజన్ చేస్తే ఎగ్గే తీసుకుంటారు, అంత బాగుంటుంది ఎగ్. సో బ్యూటిఫుల్ వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ ఎక్సలెంట్ ఉంటుంది. సో పాయా బిర్యానీ ఒకసారి టేస్ట్ చేయండి, బాగుంటుంది. అండ్ మటన్ బిర్యానీలో మా స్పెషల్ ఏంటంటే నేను బోన్లెస్ ప్రొవైడ్ చేస్తున్నాను, ఓన్లీ బోన్లెస్. ఎందుకంటే బోన్స్ అంటే కస్టమర్ ఇబ్బంది పడతాడు, డిసప్పాయింట్ అవుతాడు. So I don't want entertain bone, only boneless biryani నా దగ్గర దొరుకుతుంది. Mutton that too reasonable rate, just only the rate is three forty nine bucket biryani with eight to ten pieces boneless వస్తుంది.
ఎంతమంది తినొచ్చు అది?
అది మినిమం నార్మల్గా తినే వాళ్ళైతే ఇద్దరు తినవచ్చు, ఏ బిర్యానీ అయినా సింగిల్ తీసుకుంటే ఇద్దరు తినవచ్చు. ఇక పీస్ అంటారా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సింది. మటన్ అనుకోండి ఎయిట్ టు టెన్ పీస్, పెద్దగా ఉంటే ఎయిట్ పీసెస్ వస్తాయి, చిన్నగా ఉంటే టెన్ పీసెస్ వస్తాయి. సో దాంట్లో sharing five five pieces more than enough, బాగుంది.
పార్టీ ఆర్డర్స్ ఏమైనా ఇస్తారా? Party orders.
Party order direct handi supply చేస్తాను. మనకు వచ్చేసి హండీ ఎంత సెవెన్ నైంటీ నైన్ హండీ ఉంది. సో దాంట్లో సిక్స్టీ టు సెవెంటీ మెంబర్ తినవచ్చు.
Okay.
Seven ninety nine seven triple నైన్లో sixty to seventy members party చేసుకోవచ్చు. ఒక్క హండీలో మీకు అడ్జస్ట్ అవుతుంది.
ఈజీ ఈజీ ఈజీగా తినొచ్చు.
అదే మటన్ బిర్యానీ అనుకోండి, పీసెస్ తోటి అయితే మీకు ఫార్టీ మెన్షన్ చేస్తాను, ఫార్టీ పర్సన్స్. సో రైస్ మాత్రం ఫిఫ్టీ టు సిక్స్టీ వస్తుంది.
ఓకే.
డెలివరీ ఆప్షన్స్ ఏమున్నాయి సార్?
డెలివరీ స్విగ్గీ జొమాటో ఉంది, మా ఓన్ డెలివరీ కూడా ఉంటుంది. ఆన్ ఆన్ ఫోన్ కాల్ కూడా మేము డెలివరీ చేస్తాము.
ఎన్ని కిలోమీటర్స్ వరకు ఉంది సార్ ట్రాన్స్పోర్ట్?
ఎక్కడికి ట్రాన్స్పోర్ట్
అదే డెలివరీ.
ఫ్రీ డెలివరీ ఎంతవరకు ఎంత పరిధిలో చేస్తారు?
ఒక five kilometres radius, five kilometres రేడియస్లో delivery ఇస్తాము.
Okay.
So any time on the spot preparation ఉంటుంది, ఫ్రెష్ ఉంటుంది. ఇక బిర్యానీ అయితే ఎప్పుడు రెడీగానే ఉంటుంది. సో ఇప్పుడు ఈ జోన్ ఘట్కేసర్ నుంచి ఉప్పల్ వరకు కంపారిటివ్ ఫిలిప్తో కంపేర్ చేసుకుంటే నా బిర్యానీ సూపర్ ఉంది. సో నేను నా క్వాలిటీ అలానే మెయింటైన్ చేస్తాను. సో నా మాస్టర్ ఒక్కడే ఉంటాడు. వాళ్ళు పోయినా కానీ మళ్ళీ నేను నా- నా రెసిపీ నాది. సో అది ఎప్పుడు ప్రాబ్లం రాదు. ఏ మాస్టర్ వచ్చినా నేను అతను ఆయన కోచింగ్ ఇచ్చి అదే రెసిపీ మీకు బిర్యానీ అదే టేస్ట్తో మీకు డెలివరీ ఇవ్వగలుగుతాను. Thank you.
Okay.